చూడండి, హెబ్రీ రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వాక్యాలు చదువుకుందాం. హెబ్రీ 12 1-2 వాక్యాలు. ఇంత గొప్ప sakshi సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున మనము కూడా ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడునైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకున్న ప్రేమ స్వరూపి స్తోత్రాలు. మేము కూడా మా ముందు ఉంచబడిన పందెపు రంగమందు పరిగెత్తునట్లు, పందెపు రంగమందు విజయ సూచకమైన పరుగును పరిగెత్తునట్లు, పందెపు రంగమందు మా జీవితాలను ప్రభు మేము సరి చేసుకుంటూ ఆ పందెపు రంగమునకు తగినట్లుగా మా జీవితాల్లో మలుసుకున్నటకు పరిశుద్ధాత్మ తండ్రి నీ కృపను దయచేయండి. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన మనస్సు మా అందరికి మీరు కలుగు చేయండి. సమయోచితంగా నీ మాటలు వివరించగలిగిన మీ జ్ఞానమును మీరు నాకు ఇచ్చి మీ నామమునకు మాత్రమే మహిమను పొందుకునమని నజరేయుడగు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మనము పందెపు రంగమందున్నాం, పందెపు రంగమందున్నాం. sakshi సమూహము మనల్ని ఆవరించి ఉన్నారు. అందరు గమనిస్తున్నారు, సాక్ష్యాన్ని గమనిస్తున్నారు, జీవితాన్ని గమనిస్తున్నారు. ఈ జీవిత పయనంలో మనల్ని ఎవరు చూడలేదు అనుకుంటున్నాం, అందరూ చూస్తూనే ఉన్నారు. కాబట్టి మనకున్న భారాలు విడవాలి. సులువుగా పాపం చిక్కులు పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది, ఆ పాపాన్ని విడవాలి. విడిచాక మనం చేయవలసింది ఏంటంటే, విశ్వాసానికి కర్త ఒకరు ఉన్నారు, దాన్ని కొనసాగించేది ఆయనే. ఆయన వైపు చూస్తూ పందెంలో ఓపికగా పరిగెత్తాలి అన్నాడు. ఎవరి వైపు చూడాలి? ఎలా పరిగెత్తాలి? ఓపికగా పరిగెత్తాలి. మన ముందు ఉంచబడిన పందెం అన్నాడు అని వదిలేయకుండా ఆయన కూడా, ఎవరు? ఆయన తన ముందు ఉంచబడిన ఆనందము కొరకై అన్ని సహించాడు. మనకి మాదిరి ఎవరైనా ఉన్నారంటే అది యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. జాగ్రత్త గమనిస్తే ఇక్కడ అన్నాడు, మొదట మీరు భారాలు విడవాలి అన్నాడు. ఏం విడవాలి? ఏమేం భారాలు ఉన్నాయి మనకి? కుటుంబ భారం, వెరీ గుడ్. పనుల భారం, వెరీ గుడ్. కుటుంబ భారం, పనుల భారం, ఇంకేమున్నాయి భారాలు మీకు? ఉద్యోగ భారం, అప్పుల భారం. ఇంకా వెనక్కి కూర్చున్న వాళ్ళకి భారాలు ఏమి లేవా? ఎంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె ఆవరించి చూస్తున్నారు నిన్ను. ఎంత గొప్ప సాక్షి సమూహం మేఘము వల్ల మనల్ని ఆవరించి ఉన్నందున మనము కూడా, ఎవరు కూడా, మనము కూడా భారమును అన్నాడు. భారాలు ఉన్నాయి. మీరు చెప్పిన కుటుంబ భారాలు అందరికీ ఉంటాయి, అప్పుల భారాలు అందరికీ ఉంటాయి. కుటుంబ భారాలు కాదు, ఎవరికి లేవు భారాలు. అప్పులు లేనివాడు ఎవరో చేతులు పైకి ఎత్తండి. అప్పులు లేనివాడు ఎవరు? ఒంట్లో రోగాలు లేనివాడు ఎవరో చేయి పైకి ఎత్తండి. మరి ఏ భారం గురించి చెబుతున్నాడు ఈయన? మీ భారాలు, మీ భారాలు. అసలు నువ్వు భూమి మీద ఎందుకున్నావంటే నీ ముందు ఒక పందెపు రంగం ఉంది, నీ ముందు ఒక గురి ఉంది, నీ ముందు ఒక పన్ను ఉంది. దాన్ని చూస్తూ బ్రతకాల. నువ్వు అది చేస్తున్నావా లేదని సాక్ష్యం ఎవరు? సాక్షి సమూహం ఉంది, మేఘము వలె ఆవరించి ఉంది. యోబు నీతిమంతుడు, యథార్థవంతుడు, ఊజు దేశంలో భక్తి కలిగినాడు అని దేవుడు సాక్ష్యం ఇస్తుంటే సాతాను ఒక మాట వేసాడు. ఏమన్నాడు? ఊరికి అయిపోయాడు ఏంటి? యోబు చుట్టూ నువ్వు కంచె. భక్తిపరుడు, యథార్థవంతుడు, నీతిమంతుడు, ఊజు దేశంలో యోబు లాంటోడు లేడు అని దేవుడి సాక్ష్యం ఇస్తే సాతాను అంటుంది, ఊరకనే వేసాడు ఏంటి? మోషే శరీరాన్ని తీసుకొని దేవుని దూత వెళ్తుంటే సాతాను గడు అంటాడు, ఎలా తీసుకెళ్తున్నా మోషే శరీరాన్ని? మోషే ఇశ్రాయేలు ఏమన్నాడు నీకు తెలియదా? ఎందుకు కానానాలకు ఆగిపోయాడు నీకు తెలియదా? మన చుట్టూ సాక్షి సమూహం ఉంది. నెపములు వేసే వాళ్ళు ఉన్నారు, జీవితాన్ని పరిశీలన చేసే వాళ్ళు ఉన్నారు, మన జీవితాన్ని క్షుణ్ణంగా చూసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి నీ భారాలు విడువు, ముందు నీకున్న భారాలు విడువు. సామెతల గ్రంథం 16వ అధ్యాయము 3వ వాక్యం చదవండి. సామెతలు 16:3. నీ పనుల భారం, ఇందాక ఎవరో చెప్పారు పనుల భారం అని, సుజనక్క. నీ ఉద్యోగ భారం యెహోవా మీద వేసేయి, ఎప్పుడు ఉద్దేశం సఫలమవుతాయి? నీ భారాన్ని దేవుడి మీద వేస్తే. ఈరోజు ఎందుకు ఒక మనిషి మన భారంను దేవుని మీద వేయడానికి ఇష్టపడ్డా అంటే నమ్మకం లేక. ఇక్కడ చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లల్ని పిలిచి ఈ కాంగోని ఊర్లో తీసుకెళ్ళి పెట్టేసిరారా, బాగా చేపించారు వాళ్ళు, దాన్ని పగిలిపోయింది, అది ఒంగోలు తీసుకెళ్ళాలి అని చెబుతాము. చిన్నపిల్లల్ని పిలిచి ఎవరిని పిలిచి చెబుతాం? పెద్దోళ్ళు, యవనస్తుల్లో అది మోయగలిగిన సామర్థ్యం గలవాడిని పిలిచి వీడి మోయగలడని కూడా తీసుకెళ్ళి పెట్టామని చెబుతాం, అంతేనా? ఇప్పుడు దేవుని మీద నువ్వు భారం వేయట్లేదంటే ఆయన సామర్థ్యం నీకు తెలియకనే ఉండాలి, లేదా ఆయన సామర్థ్యాన్ని నువ్వు తక్కువగానే చేసి ఉండాలి. నా భారాన్ని నేను దేవుడి మీద వేయలేకపోతున్నానంటే, నా భారం ఆయన మీద వేసి నేను తాపీగా బ్రతకలేకపోతున్నానంటే ఆయన మీద నాకు నమ్మకం లేదు, ఆయన మీద విశ్వాసం లేదు. ఇది చేయగలడు అనే విశ్వాసం నాలో లేకపోవడం వలన నేను ఈ భారాన్ని ఆయన మీద వేయలేకపోతున్నాను.
మీ భారము దేవుని మీద వెయ్యండి. నీ ఉద్దేశం సఫలం అవ్వాలంటే, నీ ఆలోచన ఫలించాలంటే, నీ కోరిక నెరవేర్చబడాలంటే దాన్ని దేవుడి మీద వెయ్యి అన్నాడు. కీర్తనకారుడు అంటాడు, 55వ కీర్తన 22వ చరణంలో అంటాడు, నీతిమంతులను ఆయన, చదువు, నీ భారం దేవుడి మీద వేసేయి, ఆయన ఆదుకుంటాడు. ఆయన నీతిమంతులను ఎన్నడు కదలనీయుడు. ఎందుకు ఆయన మీద వేసేయాలంటే ఆయన కదిలిపోనీయుడు, చెదిరిపోనివ్వడు, చెదిరిపోనివ్వడు. కాబట్టి నీ భారం ఆయన మీద మోయాలి. అంతేకాదు 68వ కీర్తనలో కూడా అంటాడు, 19వ చరణంలో చూడండి, 68:19, ప్రభు స్తుతులందున గాక అనుదినము ఆయన, హల్లెలూయా హల్లెలూయా, అనుదినము ఆయన మా భారాన్ని భరిస్తున్నాడు. అనుదినము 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 దేవుడు మా భారాన్ని భరిస్తున్నాడు. అనుదినము అనుదినము. ఇప్పుడు హెబ్రీ గ్రంథకర్త ఏం రాస్తున్నాడంటే, నీ భారమును వదిలేసే, పట్టించుకోకపోతే సరే, భారాన్ని వదిలేసా, ఏం చేయమంటావు? పాపాన్ని వదిలే. వదలపోతే ఏమవుతుందంటే పాపం అంట అక్కడ చాలా చక్కగా రాశాడు, సులువుగా చిక్కులు పెట్టు పాపం అన్నాడు. పాపానికి ఇచ్చిన టైటిల్ ఏంటి? సులువుగా చిక్కులు పెట్టేస్తుంది. అది కన్నా 3వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతుంటే సాతాను అవ్వ దగ్గరికి వచ్చాడు. ఏమన్నాడు? క్వశ్చన్ మార్క్ పెట్టాడు. ఇది నిజమేనా అన్నాడు. పండు తింటాం పాపమా కాదు? దేవుని ఆజ్ఞ అతిక్రమం, ఆజ్ఞ అతిక్రమం పాపం. ఈ పాపానికి కారణం ఏంటంటే పెద్ద తప్పేం జరగలే, చిన్న క్వశ్చన్ మార్క్ వేసాడు. నిజమేనా? అవునా? అది చెప్పాడా? అంటే మీరు కూడా దేవునిలాగా అవుతారు అనుకుంటున్నాను, అలా చెప్పలేదు ఆయన. అవునా? అంతే. ఇప్పుడంట చూచుటకు అది కన్నులకి ఎలా కనపడిందంట? రమ్యంగా. రోజు చూస్తుందిగా, రోజు తోట తిరుగుతుందిగా, రోజు ఆ పండును చూసి ప్రతిసారి దేవుడు తినొద్దన్నాడు, తినకూడదు అని వెళ్ళిపోతుందిగా. అప్పుడు ఎప్పుడు కనపడలేదు రమ్యంగా? అప్పుడు కనపడలేదు రమ్యంగా. పాపము సులువుగా చిక్కులు పట్టుద్ది. ఎలీషా యొద్దకు నయమాను వచ్చాడుగా, వెండిని చూపించాడుగా, బంగారం చూపించాడుగా, వస్త్రాలు చూపించాడుగా. అప్పుడు కలగదు ఆశ నీకు? అడగచ్చుగా. వెళ్ళిపోయాక వెంట పరిగెత్తాడు. అది శాపపూరితము, ఏ వస్తువుని ఎవరు తెచ్చుకోవద్దు అని దేవుడే చెప్పాడుగా. అక్కడ బంగారపు కమ్మి చూసినప్పుడు దేవుని మాట గుర్తు రాలేదా? దాచేద్దాం అనుకున్నావు, ఎవరి కళ్ళు దాయగలవు? దేవుని కళ్ళు. దేవుని కంటే దాయగలము? దేవుని కంటే దాయగలము? దాచేద్దాం అనుకున్నాడు.
యెహోషువకి తెలియదు అనుకున్నాడు. తనతో పాటు యుద్ధ పంక్తికి వెళ్ళిన ఎవరికి తెలియకుండా తీసుకొచ్చాడు. పాపము చాలా సులువుగా చిక్కుపెట్టేస్తుంది, కానీ దాని రిజల్ట్ బహుభయంకరంగా ఉంటుంది. ఏదైనా మనంలో ఇది నిజమా అన్న చోట మొదలైన పాపము వారిని వెళ్ళగొట్టేంతవరకు వచ్చింది. ఆకాను దగ్గర చంపేసేంతవరకు వచ్చింది. గెహాజీ దగ్గర జీవితానికి, తనకి, తన పిల్లలకి, తన సంతతికి అంతటికి కుష్టు తెచ్చుకున్నంత దాకా తీసుకెళ్ళిపోయింది. పాపం సులువుగా చిక్కు పెట్టేస్తుంది. నీ పందెపు రంగంలో ఓపిక పరిగెత్తాలంటే నీకున్న బాధ్యతలు భారాలన్నీ తొలగించుకోవాలి. యెహెజ్కేలుకి భార్య చనిపోవడానికి కారణం ఏంటంటే భార్య అందగత్తె చూసి తరించిపోయి బయటకు వెళ్ళలేకపోతున్నారు, వాళ్ళు నశించిపోతున్నారు. యెహెజ్కేలు లే, యెహెజ్కేలు ప్రకటించే యెహెజ్కేలు అంటే అరే పోతలే, అదేం చేస్తలే, ఈసారి కేవలం అని వెనక వెనక వేసేస్తున్నారు. ఒకరోజు ప్రత్యక్షంగా యెహెజ్కేలు నీ కన్నులకు ఇంపైన దాన్ని ఒక దెబ్బతో తీసేస్తాను, ఒక దెబ్బతో తీసేస్తాను. ఈ వణుకులో ఉదయాన్నే లేచాడు, చూస్తే భార్య చచ్చిపోయింది. దేవుడు చెప్పాడు, నువ్వు ఏడవకూడదు, ప్రలాపించకూడదు, నీ శిరోభూషణంలో విరబూసుకోకూడదు. నీ భార్య కోసం ఎవడైనా ఏడవచ్చు. సొంత భార్య చచ్చిపోతే నువ్వు ఏడవకూడదు, ఊళ్ళో ఎవడైనా ఏడవచ్చు అంటే ఏం చెబుతాను చెప్పి చాలా గమ్మున కూర్చుంది. భార్య శవం దగ్గర కూర్చొని ఏడవకుండా నీట్గా రెడీ ఇస్తారు వేసుకుని చేసుకొని కూర్చొని ఇవ్వడం చూస్తుంటే వీడే చంపేశాడు అనుకుంటా. ఖచ్చితంగా అడగకుండా వీడే చంపేశాడు, చూడు చదువు లేదు, భార్య చచ్చిపోయిన బాధ అనుకుంటాం. ఎందుకు కూర్చున్నాడు? కాబట్టి కొన్ని బంధాలు, కొన్ని బాంధవ్యాలు, కొన్ని భారాలు, కొన్ని బాధ్యతలు సులువుగా చిక్కులు పెడతాయి. sakshi సమూహం మన మీద నేరము మోపడానికి చూస్తున్నారు. కాబట్టి అవన్నీ విడిచేయండి అంటారు. పాపం సులువుగా చిక్కులు పెట్టేస్తుంది. చాలా సందర్భాల్లో వాక్యాలన్నీ తెలిసిన వారే తప్పు చేయడానికి అవకాశం ఉంటుంది. సాతాను యేసుప్రభు దగ్గరికి వచ్చి ఏం చెప్పాడు? నువ్వు దేవుని కుమారుడు అయితే అన్నాడు. 4 రొట్టెలు చేయన్నాడు. ఏయ్, నేను దేవుని కుమారుడినారా, 4 రొట్టెలు చేస్తా చూడు అన్నాడా? మనిషి రొట్టె వల్ల మొత్తం బతకడం తెలియదా నీకు? ఇలా అంటాడు. ఈ లోక రాజ్యాలన్నీ చూపించి ఇవి నావి అన్నాడు. ఎవరు అంటే సాతాను నాయి అన్నాడు. మరి నీకెక్కడిరా? ఇప్పుడు వీటిని రక్షించుకోవడానికే కదా నువ్వు వచ్చింది. నువ్వు సిలువెక్కాలి, అవమానపరచబడాలి, కొరడాలు తినాలి, నిందలు పడాలి, అనేకమైన శ్రమలు పడాలి. అప్పుడే ఇది నీ చేతికి వచ్చేస్తుంది. అందుకే సిలువ వేయబడి వచ్చిన తర్వాత అంటాడు, భూమి మీదను పరలోకంలో నాకు సర్వాధికారం ఇవ్వబడిందంటే దానికోసమే నేను వచ్చాను. నువ్వు నాకు మొక్కావంటే నువ్వు అంత శ్రమ పడకుండా ఇచ్చేస్తాను, అంత శ్రమ పడకుండా అప్పగించేస్తాను. నీ దేవుడైన యెహోవాను మొక్కలు నీకు లేదా మర్చిపోయావు. సరే, ఎత్తైన కొండ మీద తీసుకెళ్ళి ఎక్కడి నుంచి దూకు, ఇక్కడి నుంచి దూకు. బైబిల్లో లేఖనాల్లో ఉందిగా, ప్రవక్తలు రాశారుగా, నీ పాదము రాతికి తగలకుండా పట్టుకుంటానని. అది నిజమో కదా చూద్దాం, దూకు. అది దేవుడు ఏమన్నాడు? నీ దేవుడైన యెహోవాను శోధించకూడదు, రాయబడిన సంగతి నీకు తెలియదు. పౌలు అంటాడు, అసలు ధర్మశాస్త్రం లేకపోతే ఇది పాపమా అనే విషయం నాకు తెలియకపోయింది. చాలా సందర్భాల్లో అన్నీ తెలిసిన మనల్ని సులువుగా చిక్కులు పెట్టడానికి చేస్తుంది. బైబిల్లో ఒక మాట అంటది, 1 యోహాను పత్రిక 5వ అధ్యాయం 17వ వాక్యంలో, సకల దుర్నీతి పాపం అన్నాడు. సకల దుర్నీతి పాపం, నీతి కానిది ఏదో అది పాపం. అది సులువుగా చిక్కులు పెట్టేస్తుంది. నువ్వు అనుకుంటావు చిన్నదే అని, నువ్వు అనుకుంటావు చిన్న పొరపాటే అని, నువ్వు అనుకుంటావు పెద్ద తప్పేం కదే అని. మనం అంటాం మరణకరమైన పాపం, మరణకరము కాని పాపం. నీకు తెలియని విషయం ఏంటంటే అది సులువుగా చిక్కులు పెట్టేసి తుదకు నీ జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. భారాన్ని విడిచేయాలి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని వదిలేయాలి. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు. మీరు పాపంతో పోరాడుతున్నారు కానీ రక్తం కారణంగా మీరేం పోరాటలే. అలా పోరాడింది ఎవరు? యేసుప్రభు ఒక్కడే. అందుకే ఆయన కర్త, ఆయన మూలం. బైబిల్లో ఒక మాట ఉంటుంది, 1 యోహాను పత్రిక 3వ అధ్యాయము 6వ వాక్యం చదవండి. 1 యోహాను పత్రిక 3వ అధ్యాయం 6వ వాక్యం. ఆయన యందు నిలిచి ఉండువాడెవడో పాపమును చేయడు. ఎవడు పాపం చేయడంటే దేవునిలో నిలిచి ఉంటాడు. పాపం చేయవాడెవడో ఆయనను చూడలేదు, ఆయనంటే ఎవరు వాడికి తెలియదు. ఎవరైనా యేసు గురించి తెలుసుకుంటే, యేసుని ఎరిగి ఉంటే వాడు పాపం చేయడు. ఈరోజు బల్ల కదా మనకి. ఆయన ఏమన్నాడు? మీరు ఇది చేయనప్పుడల్లా నన్ను జ్ఞాపకం చేసుకుని అన్నాడు. ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఆయన ఎందుకు రక్తం కార్చాడు, ఎందుకు రావాల్సి వచ్చింది అని జ్ఞాపకం చేసుకోమని చెప్పాడు. ఇశ్రాయేలీలకి కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. పస్కాను ఆచరిస్తున్నప్పుడు పిల్లలకి చెప్పాలి. వాళ్ళు పిల్లలకి ఏం చెప్పాలంటే ఇది ఎందుకు చేస్తున్నామని చెప్పాలి. సర్వ ప్రపంచానికి, క్రైస్తవ ప్రపంచానికి ఆయన ఏం చెప్పాడంటే, నువ్వు ఇది ఆచరిస్తున్నప్పుడు ఎందుకు ఆచరిస్తున్నావో జ్ఞాపకం చేసుకో. నీ దృష్టి అర్పణ మీద ఉండాలా, బలైన దేవుని శరీరం మీద, మన కొరకు కార్చిన ఆయన రుధిరం మీద ఉండాలా. మరి నా పందెపు రంగంలో నేను ముందుకెళ్ళాలంటే ఏం చేయాలంటే ఈ భారాలు విడిచేయి, సులువుగా చిక్కులు పెట్టే పాపాన్ని విడిచేయి. విశ్వాసానికి కర్త ఒకరు ఉన్నారు. ఎవరు? విశ్వాసానికి కర్త. చూడండి, అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయము 7-8 వాక్యం. అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయము 7-8 వాక్యం. దేవుని వాక్యము ప్రబలమై శిష్యుల సంఖ్య యెరూషలేములో బహుగా విస్తరించింది. మరియు యాజకులలో అనేకులు విశ్వాసానికి లోబడ్డారు. 8 కూడా చదువు. స్తెఫెను కృపతోను బలముతోను నిండినవాడై ప్రజల మధ్య మహత్కార్యములను గొప్ప సూచక్రియలను చేయుచుండెను. స్తెఫెను అనే వ్యక్తి సంఘం విస్తరించినప్పుడు గ్రీకు భాష మాట్లాడే విధవరాళ్ళకి హీబ్రూ భాష మాట్లాడే విధవరాళ్ళకి గొడవలు పడ్డాయి. ఎందుకంటే గ్రీకు భాష మాట్లాడేవాళ్ళు హీబ్రూ భాష మాట్లాడేవాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నవారు ఉన్నారు కదా, వాళ్ళకి పంచిపెట్టే విషయంలో ఇప్పుడు హీబ్రూ భాష మాట్లాడేవాడు హీబ్రూ భాష మాట్లాడున్నారు అనుకో, వాళ్ళకి ఎక్కువ పెట్టేస్తున్నారు. ఒక మాట చెప్పాలంటే వీడు మావాడు అనే ఫీలింగ్ ఉంటుంది మనకు. ఉంటుందా ఉండదా? ఉండదా? అది చచ్చిపోవును కాక. యేసు స్వరక్తం ఇచ్చి కొన్నాడు సంఘాన్ని. సృష్టికి ప్రారంభం అవ్వ అవదే కులం, ఆదాముదే కులం, మనుషులందరూ సమానులే. ఎవరిని కోసినా బ్లడ్ గ్రూపులు మారుతాయేమో కానీ కలర్ మాత్రం మారుద్ది, స్మెల్ మారుద్ది. నేను రోజు సంతోష కడుగుతానండి ముఖాన్ని. నా ముఖం మీద గాయం అయితే విశ్వాసం లేదు, సొంత రాసిన వస్తాను ఎవరన్నా. నేను పేరున వాళ్ళు పోతానండి కాబట్టి రక్తం గారినప్పుడు ఆవాసన వస్తుంది, మళ్ళీ వస్తుందా? ఎవడ గారిని నీసు వాసన వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే చేపల నీసైనా నువ్వు పీల్చుకోగలగా కానీ రక్తం నీసుని భయంకరంగా. హీబ్రూ భాష మాట్లాడే వాళ్ళకి గ్రీకు వాళ్ళు అంటే పట్టలేదు, గ్రీకు భాష మాట్లాడే హీబ్రూ వాళ్ళు అంటే అట్లా గొడవలు వచ్చేసింది. అప్పుడు అపోస్తలులు కూర్చొని మేము వాక్యం చెప్పడానికి ఉన్నాం అంతేగాని భోజనాలు పంచిపెట్టడానికి కాదుగా. కాబట్టి భోజనం పంచిపెట్టడానికి ఆత్మతో నిండుకున్న వాళ్ళు, విశ్వాసంలో బలపొందిన వాళ్ళు ఒక ఏడుగురిని మీరే ఎన్నిక చేసుకోండి అన్నారు. ఆ ఎన్నిక చేసిన వాళ్ళలో స్తెఫెను, ఫిలిప్పు, వీళ్ళ పేరు బాగా సుపరిచితం. ఏడుగురు ఎన్నిక చేశారు. కానీ వీళ్ళిద్దరి గురించి మనం కథలు కథలు చెప్పుకుంటాం, మిగతా ఐదుగురు పరిచయం గురించి అంతగా చెప్పుకో. ఎందుకంటే విశ్వాసానికి కర్త. ఒక మాట చెప్పాలి, అపోస్తుల కంటే ముందుగా హతసాక్షి అయిన వ్యక్తి స్తెఫెను. శిష్యుడు కాదు, యేసుప్రభుని వెంబడించినవాడు కాదు, యేసు బోధలు విని ప్రభావితం చెందినవాడు కాదు. సంఘములో ఒక సామాన్యుడు, ఒక పరిచారకుడు, సదాచేత విశ్వాసంగా బ్రతికినాడు. యేసయ్య కోసం మొట్టమొదటి చచ్చిపోయింది ఎవరంటే స్తెఫెను. కారణం ఏంటంటే ఈయన ఫోకస్ అంతా దేవుని వైపు. అక్కడ అద్భుతమైన మాట రాయబడి ఉంటుంది, ఆకాశము తెరవబడ్డయు మనుష్య కుమారుడు దేవుని కుడి పార్శ్వమున లేచి నుంచుని ఉండడం చూశారు. దేవుని కుడిపార్శ్వమందు కూర్చున్నాడు. ఇప్పుడు మనం చదివిన వాక్య భాగంలో కూడా దేవుని కుడిపార్శ్వమందు సింహాసనం ముందు కూర్చున్నాడు అనే రాయబడింది. స్టెఫెన్ చూసినప్పుడు మాత్రమే లేచి నుంచున్నాడు దేవుడు. అంతటి స్థాయి కలిగిన వ్యక్తి ఇది. ఎందుకంటే నేను విశ్వాసం అంతా విశ్వాసాన్ని కొనసాగించే కర్త. నేను విశ్వాసం అంతా దాన్ని కొనసాగించేవాడైనా దేవుని మీదే. ఈ పరుగు పందాన్ని నువ్వు ముగించాలంటే, నీ జీవితాన్ని సంపూర్తిగా నువ్వు ముగించాలంటే నీ ఫోకస్ అంతా దేవుడి మీదే. ఇటు అటు తన ఫోకస్ దేవుడి మీద ఉన్నప్పుడు పేతురు నీళ్ళ మీద నడిచాడు. గాలి కొట్టగా తను ఇటు అటు చూడగా మునిగిపోసాగాడు. అంతే. నీ ఫోకస్ ఎప్పుడైతే డైవర్ట్ అవుతుందో, నీ ఫోకస్ ఎప్పుడైతే పక్కకి వెళ్ళిపోద్దో అప్పుడు ఆయన నడిపించేవాడు అన్నాడు. ఏశావు యాకోబు దగ్గరకు వచ్చాడు. వచ్చి మీకు ముందుగా నేను వెళ్తాను, నాతో పాటు నడవండి అన్నాడు. అది కన్నా 33వ అధ్యాయం 12వ వాక్యంలో ఉంటుంది. అయితే యాకోబు అంటాడు, నా దగ్గర అన్ని చిన్నపిల్లలు ఉన్నారు, మందల చిన్నపిల్లలు ఉన్నారు, నీతో పాటు నేను నడిచానంటే ఇవి చస్తాయి, నీతో పాటు నడిచానంటే ఇవి చస్తాయి, కాబట్టి నువ్వు వెళ్ళిపో, నేను వెనక్కి వస్తాను. అదే నడిపించడం అంటే నా భాష అర్థమవుతుందా? నడిపించేవాడు నడిచేవాడి స్థాయికి దిగిపోవాలి. చిన్నపిల్లలు ఉన్నారు, ఆడు నడుస్తానన్నాడు, చెయ్యి ఎత్తాడు, చెయ్యి పట్టుకోమని. ఆడు చెయ్యి పట్టుకొని మనం డైలీ అంత స్పీడ్ నడుస్తాం, అంత స్పీడ్ నడుస్తామా? నడుస్తామా? నడిపి పరిస్థితి ఇంకెప్పుడు నడవలేడు, వీడికి అవునా కదా? ఆ చెయ్యి పట్టుకుంటే ఎవడైతే ఉన్నాడో వీడి స్థాయికి దిగిపోయి వీడితో పాటు నడుచుకుంటూ వెళ్ళాలి. అలా 40 సంవత్సరాలు నడిచిన వాడు ఎవరైనా ఉన్నారంటే ఒక్క దేవుడు మాత్రమే. ఇశ్రాయేలుకు నడిచాడు. హెబ్రీ గ్రంథకర్త అంటారు, విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించే యేసు వైపు చూస్తూ పందెపు రంగంలో ఓపిక ఉండాలి అన్నాడు. ఏముండాలి? ఓపిక. ఓపిక ఎప్పుడు వస్తుంది? సామెతలు చేత ఓర్చుకుంటే కోడిగుడ్డు దోకడు. గుడ్డు పెట్టిందో చెప్పి తప్పులు మింగపోతే అదొక 5 నెలలు 6 నెలలు పెంచితే దోక నుండి కోరతుంది. అది గుడ్డు పెట్టిన గుడ్డు మింగితే ఒక్కడికి కూడా సరిపోదు. అదే దోకడైతే కుటుంబం మొత్తం కూర్చొని తినచ్చు. అవునా కదా? మనిషి పని ఎందుకు చేస్తాడంటే డబ్బుల కోసం. డబ్బు అనే బహుమతి లేకపోతే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ పని చేయడు. చేస్తాడా? కూలి చూపించకపోతే పని చేస్తాడా? మనిషి పని ఎందుకు చేస్తున్నాడంటే కూలి కోసం. అవునా కదా? ఎవరైనా అడిగంటే కూలి ఎంత ఇస్తావు అంటే, ఈడు పని ఎందుకు చేస్తున్నాడంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈ కూలి ఆశించి. ఓర్పు ఎప్పుడు మనకు వస్తుందంటే దానివల్ల ఏం కలుగుతుందో, ఏం మేలు ఉంటుందో తెలిస్తే వస్తుంది.
ఓర్పు వల్ల కలిగే మేలు తెలియకపోతే, ఓర్పు వల్ల కలిగే బహుమతి తెలియకపోతే ఓర్పు ఎవరికి రాదు. ఆ ఓర్పు ఎందుకు వస్తుందంటే ఆ ఓర్పు వల్ల వచ్చే లాభం తెలిస్తే వస్తుంది. ఈ ఓపిక ఎప్పుడు వస్తుందంటే ఓర్చుకుంటే వెనక రిజల్ట్ ఏంటో తెలిస్తే ఓపిక వస్తుంది. ఆయన తన ముందు ఉంచబడిన ఆనందము నిమిత్తం, తన ముందు ఆనందం ఉంది, తన ముందు ఒక గొప్ప యోగ్యకరమైనటువంటి జీవితం ఉంది, సింహాసనం ఉందని ఎరిగి నిందలు అవమానాలు ఓర్చుకున్నాడు. కాబట్టి మీరు ఆయన్ని ఫాలో అవ్వండి అన్నాడు. అంతేనన్నది. చూడండి 12వ అధ్యాయము 3వ వాక్యం, మీరు అలసట పడకయు మీ ప్రాణమును విసుకకయు ఉండునట్లు పాపాత్ములు తమకు వ్యతిరేకముగా చేసిన తిరస్కారమంతయు ఓర్చుకొనిన ఆయనను. హల్లెలూయా. పాపాత్ములు తనకు చేసినంత ఓర్చుకున్నాడండి. కాబట్టి మీరు ఎవరిని తలపోసుకోవాలి ఇప్పుడు? ఆయన్ని చూడండి, ఆయన చూడండి. పిడిగుద్దులు గుద్దిన, మోము మీద ఊసిన, జుట్టు పీకినా, గడ్డము లాగినా, ముళ్ళ కిరీటం పెట్టిన, కొరడాలతో కొట్టినా, చెయ్యని నేరం వేసినా ఓర్చుకున్నాడు. ఇప్పుడు నీకు ఓపిక కావాలంటే ఎవరిని చూడాలి? ఆయన చూడాలి. ఆయన చూస్తే అప్పుడు అది నువ్వు పొందుకుంటావు. నా ముందు ఒక పందెపు రంగం ఉంది, దాన్ని నేను గెలవాలి, దాన్ని జయించాలంటే నాకున్న భారాలు, ఏదైతే నన్ను వెనక్కి లాగుతుందో భారం, ఏదైతే నన్ను ఆపేస్తుందో భారం, ఏదైతే నన్ను ఆటంకపరుస్తుందో భారం, వాటిని తీసేయాలి. తీసి సులువుగా చిక్కులు పెట్టే పాపాలు ఉన్నాయి, ఆ పాపాలకు దూరం వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించడం దేవుని వైపు చూస్తూ ఓపిక తెచ్చుకోవాలి. ఏం తెచ్చుకోవాలా? విత్తనం వేయగానే కాయలు కాసేలాగుంటే అసలు తిండి సమస్య ఊడుకుండదు. ఉంటుంది. మా ఇంట్లో ఒక బస్తా వడ్లు ఉన్నాయనుకో, ఆకలి వేయగానే వెళ్ళి చల్లేసుకుంటుంది అంతే కదా. అలా దానికి ఏం కత్తాయి? నిన్న వరకు తిని మిగతా రోడ్లు దాచిపెట్టుకోవటం, ఆకలి వేయగానే చల్లుకోవటం. కానీ సమస్య ఏంటంటే వేసిన తర్వాత ఆగాల, నీరు పెట్టాలి, ఎరువెయ్యాల, దాన్ని ఏ పశువులు దాన్ని కూడా సంరక్షించాలా. అంత ఓపిక పట్టి దాన్ని కోసి ఆరబెట్టి తురుపాల బట్టి బస్తాలకు ఎత్తి తీసుకొచ్చి మర వేస్తే కానీ రావట్లేదు. దీనికి ఏం కావాలా? ఓపిక, సమయం పట్టుద్ది. ఈరోజు నువ్వు దేవుని యొద్ద నుంచి ఏదైనా పొందుకోవాలంటే నీకు కావాల్సిందంటే ఓపిక. యాకోబు రాసిన పత్రిక హెబ్రీ గ్రంథకర్త పక్కన ఉంటుంది, 5వ అధ్యాయము 7-8 వాక్యాలు చదవండి. ప్రభు రాక వరకు, హల్లెలూయా. ఎప్పుడు దాకా ఓపిక ఉండాలంట?
ఇప్పుడు దాకా దేవుడు వచ్చేంత వరకు ఓపిక ఉండాలి. ఉంటుందా మనకి? ఓపిక పట్టకపోతే నీ విషయంలో ఓపిక పట్టండి. కాబట్టి ఓపిక పట్టండి, రాకడ వరకు ఓపిక పట్టండి, రాకడ వరకు ఓపిక పట్టండి. మన పందెంలో మనం నెగ్గాలంటే భారాలు వదులుకొని, సులువుగా చిక్కులు పెట్టి పాపాలు వదులుకొని, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవారని యేసుని చూచుతూ పందెపు రంగంలో ఓపికగా పరిగెత్తకపోతే ఆ గోల్ రీచ్ చేయండి. ఆ గోల్ రీచ్ అయ్యే కృపను పరిశుద్ధాత్మ దేవుడు మనకు ప్రసాదించునుగాక. ఆమేన్. పందెములో ఓపికగా మనం పరిగెత్తుదుముగాక. మనము క్షమించబడిన ప్రకారం మనకు వచ్చి ఉన్న వారిని మనము క్షమించుదుముగాక. ఆమేన్. దయచేసి అందరూ మోకరించి ప్రార్థన చేసుకుందాం.